పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల మండలం నాగార్జునసాగర్ ప్రాజెక్టు పరిసర ప్రాంతాల్లో అర్ధరాత్రుల్లో అడవులను తగలబెడుతున్న దుండగులు. గత నెల రోజులుగా జరుగుతున్న ఈ సంఘటనలతో భయాందోళనలకు గురవుతున్న స్థానికులు. సాగర్ కుడి కాలువ వెంట అడవులకు నిప్పు పెట్టడంతో కాలి బూడిదైన రైతుల మోటార్లు. గత రాత్రి సాగర్ ప్రాజెక్టుకు సమీపంలో తగలబెడుతున్న మంటలను బకెట్లతో నీళ్లు చల్లి అదుపు చేసిన స్థానిక యువకులు. స్థానికంగా సవాలుగా మారిన దుండగుల దుశ్చర్యలు.
ఆ.
అంతే, ఇటు తీసుకుని రామండి.
ఉమ్.
మా స్ప్రెడ్ అవ్వకుండా చూడండి ఫస్ట్.
అది ఆ మంటగా లేకుండా.
అట్టా తెంగు. నీకు ఎన్ని బకెట్లు నీళ్ళు కావాలి అన్ని బకెట్లు తెచ్చాను తెస్తా.
కొంచెం లైట్ ఇవ్వండి ఇటు.
జాగ్రత్త జాగ్రత్త మా.
జాగ్రత్త జాగ్రత్త, చెప్పులు వేస్తున్నా.
ఆ ముందుకు ఇసురు.
మరిన్ని వీడియోల కోసం రాజధాని న్యూస్ తెలుగు ఛానల్.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.